మీకు ఒక విషయం అయితే చెప్తాను, ఇక్కడ చూడండి. తిరుమలలో ఈ టికెట్లకైతే ఫుల్ డిమాండ్ అయితే ఉంటుందన్నమాట. ఈ టికెట్ కనుక మీకు దొరికితే మీ అంత లక్ అయితే ఎవరైతే ఉండరు. ఆ టికెట్స్ ఏంటిది, దానికి సంబంధించి పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియో మీరు పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తిరుమలలో కొన్ని టికెట్స్కి అయితే భక్తులకు భారీగా డిమాండ్ అయితే ఉంటుందన్నమాట. అవి ఎంత అంత ఈజీగా అయితే దొరకవు అన్నమాట. అయితే దానికి ఎంతో అదృష్టం ఉంటేనే లభిస్తాయి. ఆ టికెట్లు ఏమిటి, ఎలా బుక్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. మీరైతే పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి. తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులైతే తిరుపతికి అయితే వస్తుంటారు. ఆలయంలో శ్రీవారిని దర్శించుకోవడంతో పాటు పలు రకాల సేవల్లోనూ పాల్గొంటారు. అదేవిధంగా వీటికి ప్రతి నెల తిరుమల అంటే టీటీడీ ఆన్లైన్ వేదికగా టికెట్లను అయితే విడుదల చేస్తుంటారన్నమాట. శ్రీవారి అంగప్రదక్షిణం టికెట్లను కూడా ఆన్లైన్లోనే కేటాయిస్తారు. ఈ టికెట్లు పొందిన వారికి శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణం చేసే అవకాశం అయితే దొరుకుతుంది. ఈ టికెట్లు మూడు నెలల ముందే మీరు బుక్ చేసుకుంటారు బుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఎప్పుడైనా సరే ఈ టికెట్లు అనేవి మూడు నెలల ముందే అయితే ఇస్తారనమాట. మీరు అప్పుడైతే మీరు ఈ టికెట్స్ అనేవి తీసుకోవాలి. ప్రతి నెల ఇరవై మూడవ తారీఖు లేదా ఇరవై నాలుగో ఇరవై నాలుగో తేదీన అయితే ఈ అంగప్రదక్షిణ టికెట్స్ అయితే విడుదల చేస్తుంటారు. ఒక్కోసారి తేదీ మార్చవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ ప్రతిరోజు ఏడు వందల మందికి మాత్రమే అంగప్రదక్షిణం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ టికెట్స్ పొందిన వారు ప్రతి పన్నెండు గంటల సమయంలో శ్రీవారిని పుష్కరిణిలో పుష్కరిణిలో మూడు మునకలు వేసి తడి బట్టలతో వైకుంఠం మొదటి క్యూ కాంప్లెక్స్ స్పెషల్ ఎంట్రీ దర్శనం క్యూ ద్వారా లోపలికైతే వెళ్ళాలి. రిపోర్టింగ్ సమయం రాత్రి ఒంటి గంట కాబట్టి ఆ సమయానికే క్యూ లైన్లకు చేరుకునేలా ప్లాన్ చేసుకోవాలి. మీరు ఎంట్రీ వద్ద బుకింగ్ టికెట్ అదేవిధంగా ఐడిని చెక్ చేసిన తర్వాత భక్తులను ఆలయం లోపలికి అనుమతిస్తారు. అదేవిధంగా స్త్రీ పురుషులకు వేరువేరుగా వెయిటింగ్ హాల్లో పంపిస్తారనమాట. శ్రీవారికి సుప్రభాత సేవ మొదలైన తర్వాత భక్తులకు అంగప్రదక్షిణాలకు అనుమతిస్తారు. అదేవిధంగా తెల్లవారుజామున రెండు నలభైకి గంటలకు మొదట స్త్రీలను, ఆ తర్వాత పురుషులకు అనుమతి ఉంటుంది. సుప్రభాత సమయంలోనే స్త్రీలకు అంగప్రదక్షిణ పూర్తి అవుతుంది. వారి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత వెండి వాకిలి అయితే ఉంటుందన్నమాట. వెండి వాకిలి వద్దకు వెళ్ళాక పురుషులను అంగప్రదక్షిణాలకు అనుమతి అయితే ఇస్తారు. ఈ ప్రదక్షిణ ఎలా ఉంటుంది, ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు అనేది మొత్తం అయితే డీటెయిల్స్ అయితే మనం అయితే తెలుసుకుందాము. మీరు మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రదక్షిణ స్వామివారి బంగారు వాకిలి ముందు నుంచి సాష్టాంగ నమస్కారం చేసినట్లు పండుకొని అలాగే శ్రీవారి ప్రకారం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శ్రీవారి ఉండి అంటే ధనలక్ష్మి విగ్రహం వరకు చేరుకోవాలి. అప్పుడు ప్రదక్షిణ పూర్తి అవుతుంది. ప్రదక్షిణలు చేయటం అంటే దొర్లడంలో ఇబ్బంది కలగకుండా స్త్రీలు శ్రీవారి సేవకులు పర్యవేక్షణ చేస్తారు. కనుక ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. అంగ ప్రదక్షిణ చేసిన భక్తులకు అంగ ప్రదక్షిణ పూర్తి కాగానే శ్రీవారి దర్శనం ఒక ఉచిత లడ్డు ప్రసాదం అయితే ఇస్తారు. సంప్రదాయక దుస్తులు వాడాలని కొంతమంది అయితే అడుగుతున్నారనమాట. మీరు ఇక్కడ గుర్తుంచుకోండి, అంగ ప్రదక్షిణ చేసే భక్తులు తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాలే ధరించాలి. మీరు ఇక్కడ గుర్తుంచుకోండి, స్త్రీలు చీరలు అదేవిధంగా లంగా ఓని వంటివి ధరించాలి. పురుషులు పంచె కండువా ధరించాలి. Shirt, track pants, T shirts, shorts, jeans pant ఇలాంటివి అనుమతిస్తే మాత్రం మీకు లోపలికి కూడా రానియరు అనమాట, గుర్తుంచుకోండి. అదేవిధంగా అంగ ప్రదక్షిణ కూడా అనుమతించరు. మీరు jeans pant, T shirt, short ఇవి వేసుకొచ్చారనుకోండి, మీకైతే లోపలికైతే అనుమతించరు. అంగప్రదక్షిణ టికెట్ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. స్వామివారిని ఆలయంలో అంగప్రదక్షిణ చేయాలనుకునే భక్తులు దీని టికెట్ కోసం ఒక పైసా కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా ఈ అంగప్రదక్షిణ టికెట్ ఉచితంగా అయితే మీరు పొందవచ్చు. మొబైల్ నెంబర్తో టికెట్ బుక్ చేసుకోవచ్చు. అంగప్రదక్షిణ చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం ఒక లడ్డు అయితే ఉచితంగా అయితే ఇస్తారు. ఒకేసారి మనం రెండు టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఏ ఇద్దరైనా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోండి, పన్నెండు సంవత్సరాల పిల్లలను టికెట్ లేకుండా తీసుకువెళ్ళవచ్చు. అంగప్రదక్షిణ చేసిన వారికి మొదటి గడప దర్శనం ఉండదన్నమాట. సర్వదర్శన భక్తులకు ఇచ్చే దర్శనం ఏదైతే ఉంటుందో అదే దర్శనం అయితే ఇక్కడ ఉంటుంది. అదనమాట మెయిన్ పాయింట్. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏమన్నా మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కింద కామెంట్ అయితే తెలియజేయండి. ఏమైనా డౌట్ కనుక ఉంటే మీకు తెలియజేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you.